గౌడ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు కత్తి నెహ్రూ గౌడ్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి.
ఈరోజు చాలా సంతోషమైన దినం. ఎందుకనంటే ఎన్నో సంవత్సరాల మా కల ఈరోజు బీసీ నాయకుడు నూతి సత్యనారాయణ గౌడ్ గారు ఇవాళ డీసీసీ ప్రెసిడెంట్గా ఎన్నిక చేయడం, దానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు ఏఐసిసితో మాట్లాడి దాన్ని నియామకాన్ని తీసుకురావడం, దానికి జిల్లాలో ఉన్న మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు శ్రీనివాసరెడ్డి గారు, ఇతర జిల్లా నాయకులందరూ కూడా సహాయ సహకారాలు అందించి బీసీని ఎస్పెషల్లీ మా గౌడ కులం నుంచి బాల్యం నుంచే కూడా విద్యార్థి ఎన్ఎస్యూఐ నాయకుడిగా, యువజన నాయకుడిగా ఎన్నో పదవులు చేసి పార్టీకి సేవలు అందించినందుకు ఆ సేవలను గుర్తించి ఈరోజు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇవ్వడం మేము గౌడ సంఘ పక్షాన చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. రాబో రోజుల్లో కూడా బీసీలకి న్యాయం జరగాలంటే తప్పకుండా సత్యనారాయణ గారి నాయకత్వంలో భట్టి గారు మరియు ఈ జిల్లా నాయకులందరికీ సహాయ సహకారాలతో రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి బీసీల రిజర్వేషన్స్లో 42% ఇస్తామన్న ఆ హక్కులు సాధించే విధంగా అది పార్లమెంట్లో కానివ్వండి, ప్రధానితో కానివ్వండి, ఎవరితోటైనా సరే దాన్ని సాధించే విధంగా మా ఈ బీసీ నాయకత్వం ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. దీనికి ఈరోజు మా స్వగృహానికి విచ్చేసి ఆయన్ని మేము ఈరోజు ఆనందంగా హృదయపూర్వకంగా సన్మానం చేసుకున్నాం. బీసీ అన్ని కుల సంఘాలు మరియు ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు అందరం కూడా ఈరోజు ఆయన్ని ఆనందంగా ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చినందుకు మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం.